ములుగు జిల్లా తాడ్వాయి మండలం మేడారం సమ్మక్క సారలమ్మ మినీ జాతర ఈ నెల పన్నెండు నుంచి పదిహేనవ తేదీ వరకు జరగనుంది. ఈ జాతరకు రెండు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుంచి వేలాది మంది భక్తులు తరలివస్తారు. జంపన్నవాగులో పుణ్య స్నానాలు చేసి అమ్మవారిని దర్శించుకుంటే మంచి జరుగుతుందని భక్తులు నమ్ముతారు. జంపన్నవాగులో నీరు లేకపోవడంతో చాలా ఇబ్బందులు పడుతున్నామని భక్తులు అంటున్నారు. అధికారులు స్పందించి పక్కనే లక్నవరం సరస్సు నుంచి నీటిని విడుదల చేసి ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా చూసుకోవాలని భక్తులు కోరుతున్నారు.
జంపన్న వాగుల్లో స్నాన పుణ్య స్నానాలు చేసి అమ్మవారి దగ్గరికి దర్శనానికి వెళ్ళే వాళ్ళం. కానీ ఇప్పుడు మినీ జాతర సందర్భంలో ఇంకా జంపన్న వాగులో నీటి సదుపాయం అనేది లేదు. లక్నవరం చెరువు నుండి నీరు వదిలి పెడితే కొంచెం భక్తులు పుణ్య స్నానాలు చేసి అమ్మవారి దర్శించుకుంటారు.
జంపన్న వాగులో చుక్క నీళ్లు లేవు, ఎండిపోయినట్టే ఉన్నది. అసలు ఎప్పుడు ఇట్లా లేదు. మినీ జాతర జరుగుతుంది. అసలు ఈ మూడు రోజుల బట్టి ఇయ్యాల నుండి స్టార్ట్ అయింది. ఇంకా వారం రోజులు పది రోజులు ఉన్నది. అప్పటి వరకన్నా నిండాలి. అసలు అటు ఇటు ట్యాపులు పెట్టాలి. అసలు ఇబ్బంది అవుతుంది ఆడోళ్ళకి. అసలు లేడీస్కి బట్టలు మార్చుకోవడానికి రూములు వేయాలి. అన్ని.
సదుపాయాలు లేక కొంచెం ఇబ్బంది పడుతున్నారు. మన పక్కనే లక్నాల చెరువులో నీళ్లు ఉన్నాయి కనుక మనకు ఈ వాగులకు నీళ్లు ఇస్తే చాలా సంతోషంగా ఉంటుంది. ఈ ట్యాప్ల కింద స్నానాలు చేసేదానికంటే ఆ పుణ్య స్నానాలు చేస్తే వాగులో మంచిగా ఉంటుంది. ఇతర రాష్ట్రాల నుంచి సుధా మనకు రాబోతున్నారు భక్తులు. దీన్ని కొంచెం మెరుగు చేస్తేనే బాగుంటుంది.